గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్లో మనకు గ్రహణాలు ఎప్పుడు ఉంటాయనేది అనే విషయం గురించి తెలుసుకున్నాము. ముందు పంచాంగ శ్రవణంలో చెప్పినాము. కానీ ఇప్పుడు చాలామందికి ఈ సంవత్సరం ఈ నెలలో శ్రావణ మాసంలో గ్రహణం ఉందా అనేటువంటి ఒక మీమాంసలో పడినారు చాలామంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలామంది నన్ను అడుగుతున్న దానివల్ల ఈ విషయము ఒకరొకరికి చెప్పేదాని బదులు ప్రజలందరికీ తెలియజేయడం మంచిదనేటువంటి మనసుతో ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము అంటే ఈ విశ్వావసు సంవత్సరంలో మొదట చంద్రగ్రహణం మనకు 7/9/2025 తేదీ ఆదివారం నాడు, అంటే భాద్రపద మాస పౌర్ణమి, అదే మహాలయ పౌర్ణమి అంటారు. ఆ మహాలయ పౌర్ణమి రాత్రి 9:50 నుండి 1:31 వరకు కూడా, అంటే 3 గంటల 41 గంటల సేపు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. అంతే తప్ప ఈ మాసములో ఈ చంద్రగ్రహణం అనేది ఇప్పుడు లేదు. ఈ సంవత్సరంలో మనకు రెండు చంద్రగ్రహణాలే ఉండేది. ఒకటి ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ రోజున చంద్రగ్రహణం అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి ఎవరిని మీరు అడగకుండా మీరు ఇది గుర్తు పెట్టుకొని ఆ రోజు మీరు ఈ గ్రహణాన్ని ఆచరించవలసిందిగా కోరుతున్నాను. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటే రాహుతో కలిసినటువంటి చంద్రుని గ్రహణం అన్నమాట. ఇది శతభిష పూర్వభద్ర నక్షత్రంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుందంట. ఇది కుంభరాశిలో ఈ గ్రహణం జరుగుతూ ఉంది. వీరు చంద్రగ్రహణం పట్టినప్పుడు ఆ గ్రహణాన్ని వీరు చూడకూడదు. అంటే రాత్రి వాళ్ళు 10 గంటల నుండి లక్షణంగా ఇంట్లోనే ఉండాల్సిందే. దేవుని దగ్గర కూర్చొని స్నానం చేసి ఏదైనా వాళ్ళు జపం చేసుకోవడం చాలా మంచిది. తర్వాత వీళ్ళు ఈ గ్రహణం దోషం ఉన్నటువంటి ఈ రాశి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా వెండితో చంద్రబింబమును తయారు చేసి 1 కేజీ బియ్యము ఒక తట్టలో కానీ 2 ఇస్త్రాకర్లలో పోసి ఒక నారికేళము అంటే పీచు తీయనిది అంటే పూర్ణ ఫలము అంటారు. ఆ పూర్ణ ఫలమును తాంబూలములో పెట్టి 10 గంటల నుండి స్వామి దగ్గర పెట్టి రాత్రంతా అక్కడ దీపారాధన చేసి ఉదయం లక్షణంగా తలస్నానం చేసిన తర్వాత వాళ్ళు ఆ చంద్రబింబంతో సహా బియ్యము ఆ పూర్ణ ఫలమును తీసుకుపోయి ఎవరికైనా బ్రాహ్మణునికి దానం ఇస్తే ఈ యొక్క శతభిష నక్షత్రము పూర్వాభార అంటే కుంభరాశి వాళ్ళందరికీ ఉన్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణ దోషం అనేది నివృత్తి అవుతుంది. ఈ విధంగా మీరు చేసుకోవడం చాలా శ్రేయస్కరమైనది. తర్వాత ఇక రెండో చంద్రగ్రహణం వచ్చేసి ఫాల్గుణ మాసములో అంటే చివరి నెల ఫాల్గుణ మాసంలో పౌర్ణమి నాడు, శుద్ధ పౌర్ణమి నాడు ఇది జరుగుతుంది. ఈ రెండు గ్రహణాలే తప్ప మిగతా గ్రహణాలు మనకు ఏవి కూడా కనిపించవు, మనకు లేవు, మన దేశానికి ఆచరించవలసిన ఆవశ్యకత లేదు. ఓం స్వస్తి.